Welcome to R S creation farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. దీని టైమింగ్ కూడా తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది తొమ్మిదిన్నర స్టార్ట్ అయ్యి రెండు గంటల వరకు ఉంటుందండి అంగడి ఇది. ఇది సిద్దిపేట డిస్టిక్, తెలంగాణ స్టేట్. మన బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి. సిద్దిపేట బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది ఇక్కడికి అంగట్లోకి రావాలంటే. వేములవాడ ఖమ్మం నుంచి రావాలి. వేములవాడ రోడ్ ఇది, సిరిసిల్ల వేములవాడ రోడ్డు. మార్కెట్లోకి ఈ వారం జీవాలు తక్కువనే వచ్చినాయి. సరే, వచ్చిన రేట్లు ఏ విధంగా తెలుసుకుందామండి. గొర్రెలు కానీ పొట్టేలు కానీ దుబ్బాక అంగట్లో ఎక్కువ వస్తున్నాయి, ఇక్కడ తక్కువ వస్తున్నాయండి. రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. వస్తారు వస్తారు మేకలు అండి. సూడి మేకలు ఉన్నాయి ఇలా, పెద్ద సైజు మేకలు, సూడి మేకలు ఉన్నాయండి. సూడి మేకలు ఉన్నాయి, మంచి సూడి మేకలు ఉన్నాయి, ఈ సైజు ఉన్నాయండి. ఒక్క నిమిషం ఆగు అన్న. బేరం ఎట్లుంది ఈ వారం? ఈ వారం
ఈ వారం పెట్టుబడి లేదే మేకలు
మేకలు కొనటోళ్ళే లేరా? ఎందుకంటే డల్ ఉందా మార్కెట్ మొత్తం?
మొత్తం డల్లే ఉంది.
డల్లే ఉందా? ఓకే. సూడి మేకలు అండి. అన్నగారు అయితే సూడి మేకలు తెచ్చారు, కొన్ని మరక పిల్లలు తెచ్చారు. సూడి మేకలు ఎన్ని ఉన్నాయండి ఇలా?
అన్ని సుడియే,
అన్ని సూడియేనా? ఈ మరకలు లేక మిగతా అన్ని సూడియేనా?
అన్ని సుడియే.
ధర ఏముందన్న?
ఇక దాని ఏందో ఇక దీనికి ఇరవై వేలు చెప్తున్నా, దీనికి ఇరవై రెండు వేలు చెప్తున్నా, దీనికి పదిహేను వేలు చెప్తున్నా.
గదయం రేట్లు చెప్తున్నావు, గదయం రేట్లు చెప్పిన రేట్ ఎట్లుంటుంది?
ఇచ్చేటోడు ఇరవై ఐదు వేలు తక్కువ చేయలేదు అది.
పద్దెనిమిది ఇరవై వేలు చెప్తున్నావు సూడి మేక? అరే గదయం రేట్లు చెప్తున్నా. ఓకే, ఫైనల్ ఫైనల్ రేట్ చెప్పరు. అదే ఏమొస్తాయి ఈ మేకలు, సూడి మేకలు, పెద్ద మేకలు? పదిహేను పదిహేను తోలు పదిహేను తోటిస్తా అంటున్నాడు. సూడి మేకలు ఇవి, పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తా అంటుండు ఈచ్ వన్. మంచి నల్ల మేకలు అండి, భారీ సైజు ఉన్నాయి మేకలు అయితే, పెద్ద సైజు ఉన్నాయి మేకలు, సూడు మేకలు ఉన్నాయి, ఇలా కొన్ని పిల్ల మేకలు ఉన్నాయి. రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. ఏలువాడికి పనిచేస్తాయండి మేకలు మాత్రం, చాలా మంచిగా ఉన్నాయి మేకలు. ఉస్మానాబాద్ క్రాస్ బ్రీడ్ అండి ఇది. ఓకే అన్న, ఎన్ని మేకలు తెచ్చినాయి వాళ్ళ?
మన నాకు ఎప్పుడైనా వేడి
అక్కడికి వెళ్ళిపోయిండా ఆయన? లేడా?
మేకట వేయిందని పట్టడానికి
పదహారు మేకలు.
పదహారు మేకలు. ధర ఏం చెప్పిండే?
సరే ఇంకా చెప్పలే.
చెప్పలే, తెలుసుకుందామండి. ఆయన వెళ్ళిపోయినట, వస్తాడట ఇప్పుడు. మేకలు మాత్రం మంచిగా ఉన్నాయి. దూడ పిల్లలు అండి, సిక్స్ థౌసండ్ చెప్తుండు ఈచ్ వన్. ఎనిమిది ఏడు ఉన్నాయి దూడ, ఎనిమిది ఉన్నాయి దూడ పిల్లడు కింద ఉన్నది. సిక్స్ థౌసండ్ ఈచ్ వన్, జోడి ట్వెల్వ్ థౌసండ్ అండి. మంచిగా ఉన్నాయి దూడలు. సైజ్ అండి, మేకపోతులు ఉన్నాయి, ఈ సైజు ఉన్నాయి. మూడు మేకపోతులు. బాబు ఏం రేట్ ఏమి ఇవి?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర ఈచ్ వన్ ఫోర్టీన్ థౌసండ్ చెప్తున్నా అండి. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి.
సింగిల్ మేక అండి, ఒంటి అయిపోయినట్టు మేకను. రెండు రెండు పిల్లలు ఒక మేక. ఏం ధర అయిపోయినాయి ఇవి? ఇరవై ఐదు వేలు చెప్పినావు. ఓకే. ఆడి అమ్మవే పిల్లలు ఇవి? ఒకటి పోతు వేలు, ఒకటి ఆడి వేలనా? ట్వంటీ ఫైవ్ థౌసండ్ థౌసండ్ చెప్తున్నా అండి ఆ మేక రెండు వేలు కలిసి. రేట్ ఎక్కువ అనిపిస్తుంది కానీ చూద్దాం. మరక పిల్లలు అండి, ఈచ్ వన్ ఫైవ్ థౌసండ్ చెప్పిండు. అన్నిటో వేయండి ఇంత ముందుకు. ఈచ్ వన్ ఫైవ్ థౌసండ్ చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మాట్లాడవచ్చు. ఈ సైజు ఉన్నాయి పిల్లలు. సడ మేకలు అండి, టెన్ థౌసండ్ చెప్తుండు. ఎన్ని ఉన్నాయి మేకలు ఇవి?
పదన్నాయి.
పది ఉన్నాయా? పదివేలు తోట రేటు. ఈచ్ వన్ పదివేలు అండి. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే. పిల్లలు ఏం లేవు, సడ మేకలు. టెన్ థౌసండ్ చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కదండి, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. పొట్టేలు ఉన్నాయండి, పది పొట్టేలు ఉన్నట్టు ఇవి. ఈ సైజు ఉన్నాయి పొట్టేళ్ళు. బాబు నీ పొట్టేలు ఇవి ఏం ధర అయిపోయినావే? తొమ్మిది వేలు చెప్తున్నావు. ఈచ్ వన్ నైన్ థౌసండ్ అండి. ఈ సైజు ఉన్నాయి పొట్టేలు పిల్లలు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు, బేరం అనేది ఉంటుంది. బాబు మేక ఏం రేట్ చెప్పినావు ఇది? ఇరవై మూడు వేలు. రెండు పిల్లలు ఒక మేకనా? ఓకే. ఆడి అమ్మగా పిల్లలు పిల్లలు ఆడు ఒకటి మగ ఒకట. ఇరవై మూడు వేలు చెప్పి చెప్పిండండి. ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే. ఫోన్ వస్తున్నట్టుంది. ట్వంటీ త్రీ థౌజండ్ అండి ఈచ్, రెండు పిల్లలు ఒక మేక వచ్చేసి. ఏలువాడి గొర్రెలు అండి, ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే. ఏలువాడికి పనిచేస్తాయి. అన్న ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తం? ఇరవై ఒకటి. ఇరవై ఒకటి. ఏం ధర చెప్పినావు? తొమ్మిదిన్నర, ఎనిమిదిన్నర. ఈచ్ వన్ ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నా అండి. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే ఎనిమిది వేల ఐదు వందలు అండి ఈ సైజు ఉన్నాయి గొర్రెలు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఏలువాటి మేకలు అండి, కొన్ని చూడు ఇలా చూడు ఉన్నాయి మేకలు. పదహారు వేలు చెప్పిండు ఈచ్ వన్.
అన్నకి తెలియదు, అన్ని తెలుసు కానీ వర్రిస్తాడు. నేను అట్లా కాదే, పదహారున్నర అన్న నాకు రూపాయి లేదు.
నెల్లూరు జోడిపి గొర్రెలు అండి, పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి, చాలా హైట్ ఉన్నాయి గొర్రెలు మాత్రం, భారీగా ఉన్నాయి గొర్రెలు మాత్రం, హైట్ ఉన్నాయి. మన ఏలువాటి గొర్రెలు అండి, బాగా పనిచేస్తాయి. బాబు ఏ దారి నుంచి ఏ దారి దాకా గొర్రెలు ఇలా
మొత్తం అమ్మేటి లాట్
లాట్ మొత్తం ఏ దారి నుంచి ఏ దారి దాకా ఉన్నాయి?
చెప్తా వచ్చింది.
బేరం వచ్చినాక చెప్తా ఉంటావు. ఓకే ఓకే. పెద్ద సైజు కొడుకు వస్తాడా?
కొడుకు రాని కొడుకు రాని
ఓకే. పెద్ద సైజు పొట్టేలు కూడా ఉందండి, ఏలువాటు పనిచేస్తారు. నెల్లూరు జోడిపి మిక్స్ ఉన్నాయి, క్రాస్ నెల్లూరు జోడిపి ఇవి. ఓకే.
మంచిగా వీడియో చేస్తున్నావు, మంచిగా హుషారు ఉన్నావా?
రేట్లు అండి మన కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి ఇవి. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే. అన్న ఎన్ని గొర్రెలు తెచ్చారు ఇలా?
ఇరవై గొర్రెలు తెచ్చినా.
ఇరవై గొర్రెలు తెచ్చారా?
మామా నీ గొర్రె కళ్ళ కళ్ళలు ఉన్నాయి ఇట్రా.
ఏ ధర తోడు ఉన్నాయి? అరే ఆయన గొర్రెలు మీరే అమ్మిరా?
ఏడా మేము అమ్మాలి వాళ్ళే.
ఇవి అవి మీయేనా? వాళ్ళేనా అవి? ఓకే. ఇవి ఏ ధర చెప్తారు ఇవి కటింగ్ పర్పస్ గొర్రెలు ఇవి?
ఇవి కటింగ్ పర్పస్,
కటింగ్ పర్పస్ కాదా?
కటింగ్ పర్పస్
కాదు, కటింగ్ పర్పస్ అదే చెప్తానా. కటింగ్ పర్పస్ గొర్రెలు ఏం ధర చెప్తారు?
పదిహేనున్నర చెప్తున్నాం జోడి.
పదిహేను వందల జోడి, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నా అండి. ఫైనల్ రేట్ ఏమొస్తుంది?
ఫైనల్ రేట్ పదిహేను వేలకు వస్తాయి.
పదిహేను వేలకు వస్తుంది. ఫైనల్గా పదిహేను వేలతో ఇస్తా అంటున్నాడు. కటింగ్ పర్పస్ గొర్రెలు ఈ సైజు ఉన్నాయండి గొర్రెలు అయితే. కటింగ్ పర్పస్ గొర్రెలు ఏడు వేల తోటి ఇస్తా అంటున్నాడు. మనం పైసలు రేటు మాట్లాడితే, భయం రేటు మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి ఇవి. ఇట్లా చెట్ల కింద మొత్తం నీళ్ళు ఉన్నాయండి. ఇక్కడికి అంగట్లో మొత్తం నీళ్ళే అయిపోయినాయి. పెద్ద మనిషి అయినా లేడు చెప్పటైనా అడుగుదామంటే. నిన్న రాత్రి వర్షం భారీగా పడ్డది ఇక్కడ, అందుకే నీళ్ళన్నీ మొత్తం నీళ్ళే ఉన్నాయి అంగట్లో. ఓకే, కటింగ్ పర్పస్ గొర్రెలు అండి ఈ సైజు ఉన్నాయి. ఎన్ని తెచ్చారు కటింగ్ పర్పస్ గొర్రెలు? ఎన్ని తెచ్చారు ఇవాళ?
ముప్పై తెచ్చు, ముప్పై
ముప్పై తెచ్చారా? ఏం ధర చెప్తారు?
తొమ్మిది వేలు, తొమ్మిదిన్నర.
తొమ్మిది వేలు చెప్తారు. కటింగ్ పర్పస్ గొర్రెలు అంటే తొమ్మిది వేలు చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడకుండా మాట్లాడకుండా తగ్గే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు చెప్పింది ఫైనల్గా అది తొమ్మిది వేలు చెప్పిండు ఒకదానికి. బేరం అనేది ఉంటుంది దానికి ఖచ్చితంగా.
పదిన్నర చెప్పిన ఒకదాన్ని.
కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి, కొంచెం హైట్ ఉన్నాయండి గొర్రెలు ఇవి మాత్రం చాలా పొడుగున్నాయి. కటింగ్ పర్పస్ పనిచేస్తే కొన్ని ఎలువాటికి పనిచేస్తా అని చెప్తుండ్రు. ఎంత అయిపోయినా రేట్ ఇవి?
పదిన్నర.
పదిన్నర అయిపోయినావా? ఓకే, పదిన్నర అయిపోయినండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడకుండా తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ సైజు నీ గొర్రెలు అయితే. కొన్ని సూడి గొర్రెలు కూడా ఉన్నాయి కదా ఇలా. ఓకే, కొన్ని సూడి కూడా ఉన్నాయండి ఇందులో. ఈశ్వన్ పిల్ల ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పిండు అండి. ఇది ఈ సైజు ఉన్న పిల్లలు అయితే నలభై ఐదు వందలు చెప్పిండు. ఆడిమో మిక్స్ ఉన్నాయి ఇలా. నలభై ఐదు వందలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. సడగోలు మాత్రం ఏడు వేలు చెప్పిండు. అవి జర పక్క ఉన్నాయి గోళ్ళు. ఈ వారం తక్కువ వచ్చినాయి ఈ వారం, భారీ ఏం రాలేదు. చిన్న చిన్న గుంపులు వచ్చినాయి ఈ వారం. బోట పోతు అండి ట్వెల్వ్ థౌసండ్ చెప్పిండు. ఈ సైజు ఉంది పోతు, మేకపోతు ట్వెల్వ్ థౌసండ్ చెప్పిండు. ఏలువాడి పిల్లలు అండి, మనకు పనిచేస్తాయి ఇవి. చాదుకం పిల్లలు ఇవి, చదువుకోవడానికి పనిచేస్తాయి ఇవన్నీ.
అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం ఇవి?
నలభై నలభై
నలభై పిల్లలు ఉన్నాయా? ఏం ధరతో చెప్తున్నావే? సెవెన్ థౌజండ్ చెప్తున్నాండి. ఈ సైజు ఉన్న పిల్లలు సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాండి. Seven thousand five hundred sorry. పిల్లలు మాత్రం ఈ సైజు ఉన్నాయి. వాళ్ళు చెప్పింది ఫైనల్ కదండి, మనం మాట్లాడుకోవచ్చు. బార్గెన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఏడు వేల ఐదు వందలు చెప్పిండు. బోర్పిల్ల ఎనిమిది వేల ఐదు వందలు అండి. ఈ రేట్లు పోయినాయి గొర్రెలు. ముప్పై గొర్రెల్లో ఏరుకున్నాడు ఆయన, బండ్లు వేసుకున్నాడు ఆల్రెడీ. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. బండ్లు వేసుకున్నాడు ఎనభై ఐదు తోటి. ఇరవై గొర్రెల్లో పదిహేను గొర్రెలు ఏరుకున్నాడు. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు ఎనిమిది వేల ఐదు వందలు. ల్యాచుడ్ గొర్రెలు ఇవి మొత్తం ల్యాచుడ్ గొర్రెలు అండి. ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలతో వేసుకున్నాడు.
ఎనిమిది ఐదు తోటి వేస్తున్నా
గొర్రెలు మాత్రం మంచిగానే ఉన్నాయి, లేత గొర్రెలే.
కానీ మేప కూడా మేపలు దొడ్లకెళ్ళట్లే వానేనా వర్షం కోళ్ళు
చూసారా, ఎనిమిది వేల ఐదు వందలు అండి గొర్రెలు ఆల్రెడీ వేసుకున్నారు వాళ్ళ పనులే.
నంగనూరు మండలం తిమ్మాయిపల్లి,
ఎవరు?
నంగనూరు మండలం తిమ్మాయిపల్లి.
నంగనూరు మండలం తిమ్మాపల్లి. అన్న ఎనీ టైం గొర్రెలు చేస్తారా అండి? నంగనూరు మండలం నుంచి తిమ్మాపల్లి గ్రామం. లాచుడు గొర్రెలు ఎనిమిది వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. గొర్రెలు మాత్రం మంచిగా ఉన్నాయి, హైట్ ఉన్నాయి. ఓకేనా? పెద్ద సైజు పొట్టేళ్ళు అండి, మంచిగా ఉన్నాయి పొట్టేలు మాత్రం హైట్ ఉన్నాయి. బాబు ఎంత అయిపోయినావు ఇవి? ఎంత అయిపోయినావు? పన్నెండు తోటి. ఓకే, పన్
పన్నెండు తొమ్మిది ఉన్నాయి. తొమ్మిది పదా తొమ్మిది
తొమ్మిది పొట్టేళ్ళు అండి. పన్నెండు వేలు చెప్తుండ్రు. ఈచ్ వన్ పొట్టేలు పన్నెండు వేలు చెప్పిండు, ట్వెల్వ్ థౌసండ్ చెప్పిండండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఫైనల్ ఏం కాదు.
పదివేల కాడికి ఇస్తాడు.
ఫైనల్గా పదివేలతో వస్తాయే?
పదివేలతో వస్తాయి అన్ని.
పది అదేరా, పదివేలు పది పదిన్నరతో ఇస్తా అంటుండు. పన్నెండు వేలు చెప్పడం జరిగింది కానీ పది పదిన్నరతో ఇస్తా అంటుండు. పొట్టేలు మాత్రం మంచిగా ఉన్నాయి, ఈ సైజు ఉన్నాయి, జబర్దస్త్ ఉన్నాయి పొట్టేలు.
తాను దగ్గర కంటే వరకు దగ్గర.
టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తా అంటున్నాడు. మంచి సైజు ఉన్నాయి పొట్టేళ్ళు.